అధ్యాయం 6వ వచనం చూడండి దయచేసి. జెనసిస్ ఆదికాండం 3:6, ఆదికాండం 3వ అధ్యాయము 6వ వచనం, ఆదికాండం 3:6 వచనం.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు,
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కనులకు అందమైనదియు,
కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియు
వివేకమిచ్చు రమ్యమైనదియు ఉండుట చూసినప్పుడు ఆమె
ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని
దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరికీ కన్నులు తెరవబడెను.
అప్పుడు వారిద్దరికీ కన్నులు తెరవబడెను.
వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కుచ్చడములను చేసుకొని కచ్చడం.
తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొని. చాలు. ఇక్కడ మనం చూస్తే నిజంగా అవ్వ వలె ఆ వృక్షమును చూస్తున్నావా? హల్లెలూయా. అవ్వ దేన్ని చూస్తుంది తెలుసా? ఏం చూస్తుంది? వృక్షాన్ని చూస్తుంది. హల్లెలూయా. ఇక్కడ చక్కగా చదువుకున్నాం 6వ వచనంలో, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కనులకు అందమైనదనియు వివేకమిచ్చు రమ్యమైనదియు ఇనుట చూచినప్పుడు ఆమె దాని ఫలములో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. హల్లెలూయా. ఈరోజు అంశం ఏంటో తెలుసా? దేనిని చూస్తున్నావు? అంశం ఏంటి ఈరోజు? దేన్ని చూస్తున్నా? ఇక్కడైతే ఈ స్త్రీ ఏం చూస్తుంది తెలుసా? వృక్షాన్ని చూస్తుంది. హల్లెలూయా. వృక్షము చూస్తుంది, జీవ వృక్షాన్ని, ఆ వృక్షాన్ని చూస్తుంది. పైన వచనం మనం గమనిస్తే ప్రభువు ఆమెతో అంటున్నాడు, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజనములలో సర్పం యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలముల గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు దాన్ని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. హల్లెలూయా. నిజంగా ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ స్త్రీ అయితే దేన్ని చూస్తుంది? వృక్షాన్ని చూస్తుంది. హల్లెలూయా.
అందుకే 3వ అధ్యాయం మొదటి వచనంలో నిజంగా సర్పము ఎలాంటిదో తెలుసా? యుక్తి గలది. సర్పం ఎలాంటిది? యుక్తి గలది, కుయుక్తి కలిగినది. నిజంగా ఎలాంటిదంటే నిజంగా చాలాసార్లు మన జీవితాల్లో కూడా మనము ఇలాంటి మనసే కలిగి ఉంటాం. చాలా భయంకరమైన మనసు. ఆ స్త్రీతో సర్పం అంటుంది, ఇది నిజమా? హల్లెలూయా. ఏమంటుంది? ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా? హల్లెలూయా. ఎంత చక్కగా ప్రశ్నిస్తుంది. హల్లెలూయా. నిజంగా అందుకు స్త్రీ ఏమంటుంది తెలుసా? ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్లు ఫలముల గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనేను. హల్లెలూయా. నిజంగా చూడండి, ఒకటికి ఒకటి దేవుడేమో ఇది తినద్దు అన్నాడు, అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు? దాన్ని తినద్దు, దాన్ని ముట్టద్దు అని ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నారు. చాలాసార్లు స్త్రీలుగా మనం కూడా మాట్లాడుతుంటాం, ఒక మాటకు బదులు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని చెప్తూ ఉంటాం, ఎక్స్ట్రా కలుపుకొని మనం చెప్తుంటాం. చాలా భయంకరమైన ఆలోచన, చాలా భయంకరమైన మనసు. ఇక్కడ స్త్రీ కూడా మనలాగానే ఎన్నో యాడ్ చేసి ఎన్నో ఒక మాటకు ఎన్నో కలుపుకుంటూ చెప్తూ ఉంటాం. చాడీలు చెప్పేటప్పుడు ఒక మాట వాళ్ళు చెప్తే ఇంకో మాట యాడ్ చేసుకొని, ఒక మాట చెప్తే వారికి ఇంకా ఎక్కువగా కలుపుకొని ఏం చేస్తుంటాం, వాళ్ళకి చెప్తూ ఉంటాం. ప్రియదేని బిడ్డ, ఇక్కడ స్త్రీ కూడా అట్లే ఉంది, దాన్ని తినకూడదు అంత మాత్రమే కాదు వాటిని ముట్టకూడదని చెప్పినని సర్పముతో అనెను. అలా అప్పుడు సర్పం ఏముంటుంది తెలుసా? అందుకు సర్పం ఏముంటుంది తెలుసా? మీరు చావనే చావరు. అలలు ఏలైనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడనియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, మీరు తింటే మీరు దేవదూతల్లాగా అవుతారని ఆ సర్పం ఏం చేస్తుంది, ఆమెతో మాట్లాడుతుంది. ప్రియదేవుని బిడ్డ, ఆ మాటలు నమ్మేసింది కదా. స్త్రీలు చాలాసార్లు తొందరగా పడిపోతుంటారు, మాటలకు ఏమవుతుంటారు, పడిపోతుంటారు. బాగా బాగా చక్కగా అందంగా లేకపోతే చక్కగా మాట్లాడుతుంటే ఆ మాటలు ఏమవుతుంటాం, పడిపోతుంటాం, పడిపోయి రకరకాల పనులు చేస్తూ ఉంటాం. అది ఇక్కడ కూడా ఆ స్త్రీ ఏం చేసింది తెలుసా? సర్పము మాటలకు పడిపోయింది. ఏం చేసింది? తినద్దు, ఆ తోట అన్ని చెట్లు మీరు ఎంజాయ్ చేయండి, తోట ఏదైనా తోటలో ఉన్న చెట్లన్నీ ఎంజాయ్ చేయండి, ఏ ఫలము కావాలన్నా ఏ ఫ్రూట్ కావాలన్నా మీరు తినండి, కానీ ఆ తోట మధ్యలో ఉన్న చెట్ల పండ్లను మాత్రం మీరు తినద్దు, మీరు తింటే చస్తారని చెప్పాడు దేవుడు. అంటే ఎప్పుడైతే మాట చెప్పారో సర్పం అంటుంది, మీరు తింటే మీరు చావరు, చావనే చావరు. ఎంత అబద్ధం ఎంత చక్కగా మాట్లాడుతుందో ఒకసారి ఆలోచించండి. నేను ధ్యానిస్తున్నప్పుడు నిజంగా ఈ సర్పము ఎంతగా అబద్ధాన్ని ఖచ్చితంగా ఇది ఖచ్చితమే నిజమే అన్నట్టుగా మాట్లాడుతుంది. మీరు చావనే చావరు. ప్రభు అన్నాడు మీరు ఆ తోట మధ్యలో ఉన్న చెట్లను తింటే చస్తారు అంటే ఈ సాతాను ఏం చేస్తుంది తెలుసా? మీరు చావనే చావరు, హల్లెలూయా. చావనే చావరు. ఎంత ఖచ్చితంగా అబద్ధం చెప్తుంది. హల్లెలూయా. మీరు చావరు, మీరు దేవదూతల్లాగా మారిపోతారు, దేవదూతల్లాగా మారిపోతారని చెప్పినప్పుడు ఆ మాటలకి ఏం చేసింది అవ్వ? అవ్వ ఏం చేసి వినేసింది. ఆ మాటలు విని ఆ చెట్ల పండ్లను ఏం చేసింది? తినింది. ప్రియదేని బిడ్డ, చాలాసార్లు మనం కూడా ఇట్లనే వింటూ ఉంటాం. అబద్ధాన్ని ఎంత చక్కగా మాట్లాడతారంటే, కొంతమంది స్త్రీలు అబద్ధాన్ని ఎంత చక్కగా వారు చెప్పింది నిజమేమో అన్నట్టుగా అబద్ధాలు చెప్తుంటారు. ప్రియదేని బిడ్డ, చాలా భయంకరమైన విషయం. అందుకే ఇక్కడ సర్పము కూడా అట్లనే చెప్పింది. ఆ మాటలకు ఏం చేసింది? బలహీనరాలు స్త్రీ కదా, కాబట్టి ఏమైపోయింది తెలుసా? ఆ మాటలకు వినింది, చెట్టు దగ్గరికి వెళ్ళింది, ఆ పండును ఏం చేసి కోసుకుంది. కోసుకొని ఆమె తినింది. ఆమె తినడమే కాదు కానీ తన భర్తకు కూడా ఆమె ఏం చేసిందంట? ఇచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె తినింది, ఆమె పాపం చేసింది, ఆమెతో పాటు తన భర్తకు కూడా ఇచ్చేసింది. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు ఒకే మాట మాట్లాడుతున్నావు, నువ్వు దేనిని చూస్తున్నావు? హల్లెలూయా. ఇక్కడ అవ్వైతే ఆ వృక్షాన్ని చూస్తుంది, ఆ వృక్షంలో ఉన్న చెట్ల పండ్లను బాగా చూస్తుంది. ప్రతిరోజు చెప్తున్నాడు ప్రభు, ఆ చెట్ల పండ్లను తినొద్దు, అన్నీ తినండి, బాగా తినండి అని ప్రతిరోజు చెప్తుంటే ఆ మాటలు అంత ప్రభావితం కనపరచట్లేదు. కానీ ఎప్పుడైతే సాతాను సర్పము యుక్తిగా ఏం చేస్తుంది మాట్లాడుతుంటే ఆ మాటలు పడిపోయింది. ఆ మాటలు చాలా ఇంపుగా వినబడుతున్నాయి ఆమెకు. ఆ మాటలు ఎట్లా వినబడుతున్నాయి? చాలా ఇంపుగా వినబడుతున్నాయి. అందుకే ఏం చేసిందంట? తీసుకొని తినింది, తన భర్తకు ఇచ్చేసింది. చూడడం వల్ల ఎంత ప్రమాదకరం ఒకసారి ఆలోచించండి. ముందు ప్రతిరోజు ఆ తోటలో, ఆ ఏదెను తోటలో ఉన్నారు. ప్రతి సాయంకాలం పూట ప్రభు వారితో చల్లని పూట మాట్లాడుతుంటే ఆ మాటలు వింటూ చక్కగా ఉన్నారు. కానీ ఎప్పుడు దాని గురించి ఆలోచించరు. ఎప్పుడైతే సర్పము యుక్తిగా ఏం చేస్తుంది, ఇది నిజమా అని వచ్చి మాట్లాడుతుంటే, ఎప్పుడైతే మాట్లాడిందో ఆ మాటలు, ఇంకా ఆ మాటల చెట్లు ఆ పొలం మీద ఉంది ఆమె దృష్టి అంతా. ఆ చూపు అంతా దేని మీద ఉంది? ఆ వృక్షం మీదనే ఉంది. చాలాసార్లు మనం కూడా ఎన్నో మాటలు వింటూ ఉంటాం. ముందంతా మన ముందే కనబడుతుంటుంది, మన ముందర అన్నీ జరుగుతుంటుంది. కానీ ఎవరైతే వచ్చి మన దగ్గరకు వచ్చి ఇట్లా చేస్తున్నా, ఇది జరుగుతుంది, ఈ పనులు జరుగుతున్నాయి అంటే అప్పుడు మనం చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఏంటంటే ఆ ఏం చేస్తున్నా వాళ్ళు చూడాలా, అక్కడ ఏం జరుగుతుందో మనం చూడాలా. అంతకుముందు మన ముందే కనబడుతుంది కానీ మనకి ఏమంతగా ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఎప్పుడైతే ఇతరులు చెప్పినప్పుడు అప్పుడు మనకి ఏమనిపిస్తుంది తెలుసా? ఏముందో చూద్దాం, వారు ఏం మాట్లాడుకుంటున్నారో విందాం, వారు ఏ పని చేస్తున్నారో చూద్దాం అన్నట్టుగా మనకి ఏమనిపిస్తుంది? అప్పుడే చూడాలనిపిస్తుంది, అప్పుడే వెళ్ళాలనిపిస్తుంది, అప్పుడే ఆ పని చేయాలనిపిస్తుంది. ఇంతకు ముందు అట్లా ఉండదు. కానీ ఎప్పుడైతే ఆ మాటలు వింటున్నామో, ఆ మాటలు విన్నప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? అది చూడడానికి ఇష్టపడతాం, దాని గురించి తెలుసుకోవడానికి ఇష్టపడతాం. హల్లెలూయా. సేమ్ అదేవిధంగా ఆ స్త్రీ ప్రతిరోజు చెప్తున్న మాటలకు ప్రతిరోజు ప్రభు మాట్లాడుతున్నారు, చూస్తున్నారు, కానీ అంతగా దాని మీద చూపు లేదు. కానీ ఎప్పుడైతే సర్పము ఆమెతో మాట్లాడిందో ఆ రోజు నుంచి చూపంతా కూడా ఆమె ఆ చెట్టు మీదకే, ఆ వృక్షం మీదనే, ఆ వృక్షంలో ఉన్న పండ్ల మీదనే ఆమె ధ్యాస, ఆమె చూపంతా. అందుకే ఏమైపోయింది తెలుసా? పడిపోయింది, పాపం చేసింది. మొట్టమొదటి పాపం చేసింది స్త్రీ ఎవరంటే అవ్వనే. ఆమె ద్వారా మనం అందరం ఈ రోజుటి వరకు పాపాన్ని, శాపాన్ని అనుభవిస్తున్నాం. అవ్వ తప్పు చేసిన, మొదటిగా ఆమె తప్పు చేసింది, పాపం చేసింది, ఆజ్ఞకు అవిధేయత చూపించింది. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించిందో ఆ రోజు పాపం చేసింది ఆమె. ఆదాము అవ్వ ఇద్దరు ఆ ఏదెను వనంలో నుంచి గెంటి వేయబడ్డారు. పనులు చేస్తారు, కష్టపడి చెమటోర్చి పనులు చేసుకుంటారు. తినడానికి, వారు కడుపు నింపుకోవడానికి కష్టపడి పని చేస్తున్నారు, చెమటోరుస్తున్నారు. ముందు అది లేదు కదా. చూడండి, ఎవరైతే దేవుని మాటకు ఉల్లంఘిస్తారో, దేవుని మాటకు అవిధేయత చూపిస్తారో వారి జీవితాలు అన్నీ కూడా శాపాలే. కొన్నిసార్లు మన పెద్దలు చెప్తూ ఉంటారు, అమ్మ ఇట్లా ఇది మంచిది కాదు, ఇట్లా వెళ్ళొద్దు, ఈ పని చేయొద్దు అని చెప్తున్నప్పుడు మనకు అంతగా ఏం అనిపించదు. ఆ పని చేసిన తర్వాత అప్పుడు మనం ఏం చేస్తాం? ఆ నష్టం చూస్తాం. ప్రియదేని బిడ్డ, చేసేసిన తర్వాత నష్టం, ఓ ఈ పని చేయకుంటే బాగుండేది, ఇక్కడ వెళ్ళకుంటే బాగుండేది, హల్లెలూయా, ఈ విధంగా చేయకుంటే బాగుండేదని అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? తెలుసుకుంటాం ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ అవ్వ మొట్టమొదటిగా ఏం చేస్తుంది తెలుసా? వృక్షాన్ని చూస్తుంది, వృక్షంలో ఉన్న పండ్లను చూస్తుంది. ప్రతిరోజు చూస్తున్న వృక్షమే, ప్రతిరోజు చూస్తున్న పండ్లే. ఎప్పుడైతే సర్పము ఆమెతో మాట్లాడిందో ఆ రోజు నుంచి ఆమె కొత్త కనబడుతుంది. ఎప్పుడెప్పుడు వెళ్దామా చెట్టు దగ్గరికి కదా, ఎప్పుడెప్పుడు వెళ్దామా చెట్టు దగ్గర, ఆ వృక్షం దగ్గర ఎప్పుడెప్పుడు కోసుకుందామా పండ్లను అనే మనసే ఉంది. అందుకే వెళ్ళింది, కోసుకుని తినింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు దేనిని చూస్తున్నావు? చాలా ఇంపార్టెంట్ విషయం ప్రియదేని. నువ్వు దేనిని చూస్తున్నావు? నీ మనసంతా కూడా లోకం మీద ఉందా? నీ మనసంతా లోక విచారాల మీద ఉందా? లేకపోతే నీ మనసంతా పాపం మీదనే ఉందా? నీ మనసంతా కూడా సాతాను మీదనే ఉందా? సాతాను చేసే పనుల మీదనే ఉందా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ మనసు దేవుని మీద ఉంటే, నీ మనసు దేవుని మీద పరలోక సంబంధం మీద ఉంటే నువ్వెంతో ధన్యుడవు, ధన్యురాలు ప్రియదేని బిడ్డ. ఈరోజు మన జీవితంలో గమనిస్తున్నాము, మన చూపు మన అంతా కూడా ఎట్లుంది తెలుసా? లోక సంబంధం మీదనే. ఏమి తిందామా, ఏం వేసుకుందామా, ఏం ధరించుకుందామా అన్నట్టుగా మనం ఏం చేస్తుంటాం తెలుసా? ఉంటాం ప్రియదేని బిడ్డ. అందుకే ఆ ధనవంతుడు అంత సంపాదించాడు, కొట్లు కట్టించుకున్నాడు, కొట్లు, ఆ కొట్ల నిండా ధాన్యాన్ని పెట్టుకున్నాడు కదా. కొట్లు నిండా పట్టలేదంట, సరిపోలేదు. సరిపోకపోతే కొత్త కొట్లు చేసుకున్నాడు. చేసుకొని ఆ కొట్ల నిండా ధాన్యాన్ని నింపుకున్నాడు. నింపుకొని ఆ రాత్రి వాటిని చూసుకుంటూ పనుకుంటూ, ఆ నా ప్రాణమా తినుము తాగుము, హల్లెలూయా, సుఖించుము, నా ప్రాణమా తిను, ఎంజాయ్ చేయి, తాగు, సుఖించు అని తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు. మనసంతా దేని మీద ఉందో తెలుసా? అతని దృష్టి అంతా దేని మీదో తెలుసా? అతని చూపు అంతా దేని మీద ఉందంటే ఆ ధాన్యం మీదనే, ఆ కొట్ల మీదనే ఉంది. ఇంకా నేను చనిపోయేంత వరకు నేను ఎంజాయ్ చేయొచ్చు, ఇంకా నేనేం కష్టపడిన అవసరం లేదు, నేనేమి ఇంక చెమట ఓడ్చిన అవసరం లేదు, నేనేమి ఇంకా ఏ పని చేయని అవసరం, ఎందుకంటే అంత సంపాదించాను, ఇంకా ఎంజాయ్ చేయి ప్రాణమా, ఇంక ఎంజాయ్ చేయి, తిను, తాగు, సుఖించుమని తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు. అప్పుడు ఒక స్వరం అతనికి వినపడుతుంది, ఓరి వెర్రివాడా, ఈరోజు నీ ప్రాణాన్ని నేను తీయగోరుచున్నాను. నేను ఈరోజు ప్రాణాన్ని తీసి నువ్వు ఏం చేస్తావు? ఈ కొట్లంతట్లో నిండా సంపాదించుకున్న ధాన్యము నువ్వు చనిపోతే ఏమవుతుందని ప్రభు ఒక స్వరం ద్వారా వినపడుతుంది. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం దేన్ని చూస్తున్నాము? లోక సంబంధమైన వాటి మీద, లోక విచారాల మీద మన దృష్టి ఉంటే దానివల్ల ప్రయోజనం లేదు. అందుకే ఈ అవ్వ ఏమైంది తెలుసా? శపించబడింది. అలా శాపాన్ని కొని తెచ్చుకుంది. తినద్దు అన్న ఆ చెట్ల పండ్లను తిని ఏం చేసింది తెలుసా? శాపాన్ని గురి తెచ్చుకుంది. ఎంత భయంకరమైన వేదన, ప్రసవ వేదన మామూలు వేదన కాదు. స్త్రీలకు తెలుసు నిజంగా భయంకరమైన వేదన కదా. నిజంగా అలాంటి భయంకరమైన వేదన అనుభవించి ఆ శాపాన్ని కొని, ఎవరంటే ఎవరి ద్వారా వచ్చింది ఆ శాపం అంటే అవ్వ ద్వారా, మొట్టమొదటి స్త్రీ. హల్లెలూయా. ఆమె ద్వారా ఆ శాపం ఏం చేస్తుంది? వస్తూనే ఉంది. ఇప్పటి వరకు ఆ శాపాన్ని మనం భరిస్తూనే ఉన్నాం ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు దేని వైపు చూస్తున్నావని ప్రభు ఈరోజు మాటలు. ఒక స్త్రీగా నువ్వు దేని వైపు చూస్తున్నావు? నీ దృష్టి అంతా దేని వైపు ఉంది? హల్లెలూయా. ఈరోజు కదా చాలామంది చూపు ఎట్లుందంటే ఫ్యాషన్ మీద ఉంది కదా దృష్టి అంతా. మరి ఎట్లా డ్రెస్ చేసుకుంటారు కదా, టీవీలు ఆన్ చేస్తే అవే కనబడుతున్నాయి. టీవీలు ఆన్ చేసుకుంటేనే కదా, మనం మొబైల్ ఆన్ చేస్తేనే ఏం కనబడుతుంది? ఫ్యాషన్ షోలు అంటారు, రకరకాల ఈ లోక సంబంధమైన అవన్నీ కనబడుతున్నాయి. ఈరోజు ఇష్టపడేది అందరూ చాలామంది అంటే ఫ్యాషన్ వైపు ఏం డ్రెస్, ట్రెండ్ ఏంటి ఇప్పుడు కదా, ఏ డ్రెస్సులు వేసుకోవాలి, ఇదే కనబడుతుంది. ఈ లోక సంబంధమైన విచారాలు, రంగు, ఈ లోకమంతా రంగులతో నింపబడి ఉంది కదా, రంగులతో నింపబడింది. అందుకే ఆ రంగుల చూడ్డానికి అనేక మంది ఏమవుతుంటారో తెలుసా? ఆ రంగులు చూడ్డానికి, ఆ మాయ చూడ్డానికి వెళ్ళిపోతుంటారు. ప్రియదేని బిడ్డ, ఏమవుతుంది తెలుసా? చివరికి ఏమవుతుంది తెలుసా? నష్టాన్ని కొని తెచ్చుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు దేన్ని చూస్తున్నావు? దేని వైపు నీ దృష్టి ఉంది? రెండోదిగా మనం చూద్దాం చూడండి, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం చూడండి. యెహోషువ 7:18 వచనం నుంచి చదువుదాం.
అతడును అతని ఇంటి పురుషుల వరుసను దగ్గరకు రప్పింపబడినప్పుడు,
అతడును దగ్గరకు రప్పింపబడినప్పుడు యూదా గోత్రములోని జెరహు ముని మనవడగు
యూదా గోత్రములోని జెరాహు ముని మనవడును జబ్ది ముని మనవడును కర్మీ కుమారుడునైన
కర్మీ కుమారుడునైన ఆకాను పట్టబడెను.
ఆకాను పట్టబడెను. అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడు అయిన
అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇజ్రాయేలు దేవుడైన
యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా,
యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో, ఇజ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసి నిజము,
ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీయుల దేవుడు విరోధముగా నేను పాపము చేసినది నిజము. దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును, 200 తులముల వెండిని, ఏబది తులముల ఎత్తుగల
ఒక మంచి షీనారు పైవస్త్రమును, 200 తులముల వెండిని, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మీని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని.
ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి.
అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నది, ఆ వెండి దాని కింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
చాలు. ఇక్కడ చూస్తే రెండవదిగా ఆకాను వలె శపితమైన దాని కొరకు నువ్వు చూస్తున్నావా? ఎంత భయంకరమైన విషయం అంటే ఆ శపితమైన వాటి మీద ఏం చేస్తాడు? ఆశ కలిగి చూస్తున్నాడు ప్రియదేవుడు. ఎవరు తెలుసా? ఆకాను అనే వ్యక్తి శపితమైన వాటి మీద దృష్టి పెట్టాడు. హల్లెలూయా. దేవుడు అన్న డైరెక్ట్గా అన్నాడు, నువ్వు వాటిని, మీరు వాటిని ముట్టకునే ముట్టద్దు, ఆ శపితమైన వాటి మీరు తీసుకోవద్దు అన్నారు. అయితే ఈ ఆకాను ఏం చేసి తెలుసా? భయంకరమైన వ్యక్తి. 18వ వచనం చూస్తే, అతడును తన ఇంటి పురుషుల వరుస దగ్గర రప్పించినప్పుడు యూదా గోత్రంలోని జరహు మునిమనుడు జబ్ది మనుషుడును కర్మీ కుమారుడైన ఆకాను పట్టబడును. అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇజ్రాయేలు దేవుడు యెహోవాకు మహిమ చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలుపమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, హల్లెలూయా. అంతమందిలో ఆకాను ఏం చేశాడంట? శపితమైన వాటిని ఏం చేశాడు? దొంగలించాడు. ఏం తీసుకున్నాడు? ఏదో పెద్ద పెద్ద బంగారు, ఎన్నో కేజీల బంగారు తీసుకోలేదు. ఇక్కడ ఏం తీసుకున్నాడు? ఒక షీనారు పైవస్త్రమును, 200 తులముల వెండిది, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. హల్లెలూయా. ఒక షీనారు వస్త్రము, కొంచెం వెండి, కొంచెము బంగారు, వాటిని చూసి నేను ఆశించాను. ఇది చాలా భయంకరమైనది. చాలాసార్లు మనం చూస్తుంటాం కానీ ఆశ పడకూడదు.
స్త్రీలుగా చాలామందికి ఆశిస్తూ ఉంటాం, అది కొనుక్కోవాలి, మనం తెలిసిన వారు ఏమైనా వేసుకుంటే, బంగారు వేసుకుంటే నేను కూడా తీసుకోవాలి కదా. చాలాసార్లు ఉంటాం, నేను కూడా అలాంటి చీరలు తీసుకోవాలి, నేను కూడా అలాంటి వస్త్రాలు తీసుకో, నేను కూడా అలాంటి బంగారు నగలు తీసుకోవాలని ఆశపడుతూ చూడడం మంచిదే, చూడడం మంచిది. ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ ఆకాను ఒప్పుకుంటున్నాడు యెహోషువ దగ్గర, నేను వాటిని చూసి ఆశించి, చూడండి ఇక్కడ చదువుదాం, నేను చూసి వాటిని ఆశించి తీసుకుంటుని, అదిగో నా డేరా మధ్య అవి వాటి భూమిలో దాచబడి ఉన్నది, ఆ వెండి దాని క్రిందే ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
భూమిలో దాచబడి.
హల్లెలూయా. ఎందుకు చేయాలి? అది ఏంటి? శపితమైన వాటి, శపితమైన తీసుకుంటున్నాడు ఎవరు? ఆకాను. దేవుడు ముట్టద్దు, దాన్ని ఆశించొద్దు అన్నాడు. అయితే దాని మీదే దృష్టి పెట్టి చాలాసార్లు మనం కూడాను అక్కడికి వెళ్ళొద్దమ్మా అని పిల్లలు చెప్తుంటాం. ఆ ప్రాంతానికి వెళ్తే చాలా నష్టపోతావు, అక్కడికి వెళ్ళొద్దు, భయంకరమైన ప్రాంతం అని చెప్తే పెద్దలు కొన్నిసార్లు చెప్పినప్పుడు పిల్లలు ఏం చేస్తారు తెలుసు, ఎందుకు వెళ్ళొద్దు, ఎందుకు వెళ్ళొద్దు కాబట్టి నేను అక్కడికే వెళ్ళాలి, ఏముందో చూడాలని కొన్నిసార్లు ఏం చేస్తారో తెలుసా, భయంకరమైన ఆలోచన, ఏదైతే వద్దు, ఏదైతే చెయ్యొద్దు అన్నవారు అంటారో అదే చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. దేవుడు డైరెక్ట్గా చెప్పాడు, శపితమైన వాటిలో మీరు దాన్ని ఏం చేయొద్దు, తీసుకోవద్దు, దాన్ని ముట్టొద్దు అంటే ఆకాను ఏం చేశాడంటే దాన్ని చూశాడు, చూసి అమ్మో ఎంత ఉందా అని వాటిని తీసుకున్నాడు. తీసుకుని ఏం చేశాడంట, దొంగలించి ఒక భూమిలో ఏం చేసి తవ్వి, గుంత తవ్వి దానిలో ఏం చేశాడంట, దాచిపెట్టాడు. హల్లెలూయా. దేవుని ఎవరి కళ్ళైనా మూయొచ్చు కానీ దేవుని కళ్ళలు మనము మూయలేము. హల్లెలూయా, హల్లెలూయా. మూయలేము ప్రియమైన అందరికి, ఎవరికి తెలియదు. అయితే దేవుడికి తెలుసు ఆకాను తప్పు చేస్తూ ఎందుకు వారి జీవితంలో అపజయం వచ్చింది, ఆ ఇజ్రాయెల్లో ఎందుకు అపజయం వచ్చిందంటే ఆకాను ఒక్కడు చేసిన తప్పిదాన్ని బట్టి వారందరూ కూడా ఓడిపోయారు. ప్రియమైన బిడ్డ, మీరు ఇంటికి వెళ్ళి చదవండి, చూస్తే ఆ ఒక్కడిని బట్టి వారు ఏమయ్యారో తెలుసా, అపజయం పాలయ్యారు. ఈరోజు ప్రియమైన కొన్నిసార్లు మన ఒక్కరిని చేసి తప్పును బట్టి ఎంతోమంది శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. మనం చేసిన తప్పును బట్టి ఎంతోమంది వాటిని ఆ శిక్షను అనుభవించే పరిస్థితి వస్తుంది ప్రియమైన బిడ్డ. హల్లెలూయా. అయితే చూడండి, వారందరూ ఆ ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు అని ఆలోచిస్తుంటే ప్రభు వారితో అంటున్నారు, యెహోషువతో అంటారు, యెహోషువా బాగానే ఉన్నారు, మీ మందలో మీ దాంట్లో మీ టీంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆకాను అనే వ్యక్తి. ఆ వ్యక్తి ఏం చేస్తుందో తెలుసా, శపితమైన వాటిని తీసుకున్నాడు, దొంగలించాడు. తీసుకొని దొంగలించి వాటిని భూమిలో తవ్వి ఒక చెట్టు దగ్గర పాతి పెట్టాడు, దాన్ని తీసి పెట్టాడు. ఏమి తెలియనట్టుగా ఉన్నాడని దేవుడు యెహోషువతో చెప్పాడు. యెహోషువ ఏం చేశాడు తెలుసా, ఆకాను దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, నా కుమారుడా. ఎంత ఈ మాటలు చదువుతుంటే ఎంత చక్కగా అడుగుతున్నాడు చూడండి, ఎంతగా అంటున్నాడు చూడండి, చదవండి ఇక్కడ.
నా కుమారుడా, ఒక మాట చదవండి, ఇందాక చదవండి.
కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి,
నా కుమారుడా, ఇజ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి, ఆయన ఎదుట ఒప్పుకొని, నీవు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా.
ఆయన ఎదుట ఒప్పుకొని, నీవు చేసిన దానిని మరుగు చేయక, నాకు తెలుపుమని, నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా,
వేడుకుంటున్నాడు ఎవరు? యెహోషువ. యెహోషువ ఏమైనా తప్పు చేశాడండి? ఏం లేదు. అయినా ఆకాను ఎదుట వేడుకుని నువ్వే తప్పు చేసావు ఒప్పుకో. హల్లెలూయా. చాలాసార్లు మనం కూడా అంటూ ఉంటాం, తల్లిదండ్రులు పిల్లలు ఏమైనా పిల్లలు దొంగలించి చెప్పకుండా తల్లిదండ్రులు చెప్పకుండా తీసుకుపోతుంటే ఏమైనా తీసుకున్నా చెప్పు, ఒప్పుకో, ఎందుకు దాచుకుంటావు కదా, పిల్లల్ని కూడా అరుస్తూ ఉంటాం, తప్పు చేస్తే ఒప్పుకో అని చెప్తూ ఉంటాం. ఇక్కడ కూడా యెహోషువ ఆకాన్తో అంటున్నాడు, తప్పు చేస్తే ఒప్పుకో, ఎందుకు భయపడుతున్నావు, ఒప్పుకో అని ఏం చేస్తూ తెలుసా? యెహోషువ ఆకాను ఏం చేస్తున్నాడు? వేడుకుంటున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అంటే మన దేవుడు నిజంగా ఎన్నోసార్లు కొన్ని హెచ్చరికలు చేస్తూ ఉంటాడు ప్రియదేవుని బిడ్డ. ప్రభు ఊరినే మనకు పనిష్మెంట్ ఇవ్వడు, ఊరినే శిక్షించడు ఎవరిని కూడా. కొన్ని చెప్పి కొన్ని హెచ్చరికలు చెప్పి చేస్తూ ఉంటాడు. ఇట్లా చెయ్యొద్దు, ఇట్లా ఉండొద్దు, ఒకవేళ ఇట్లా ఉంటే నీకు శాపం వస్తుంది, నష్టపోతావని చెప్తా ఉంటాడు ప్రభు. అయితే చాలాసార్లు మనం ఆ హెచ్చరికలు వినం, తల్లిదండ్రులు చెప్పిన మాటలకు ఏం చేయం, మనం వినకుండా మన ఇష్టానుసారంగా వెళ్తూ ఉంటాం. మన పిల్లలు కూడా కొన్నిసార్లు మన మాటలు, తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినకుండా వారి ఇష్టానుసారం చేస్తుంటారు. ఏం చేస్తూ దెబ్బలు తెచ్చి తింటారు. హల్లెలూయా. అప్పుడు అంటారు తల్లిదండ్రులు, చెప్తే విన్నావా, నేను చెప్పిన మాట వింటే బాగుపడతావు, లేకపోతే అంతే అని కొన్నిసార్లు తల్లిదండ్రులు మనం ఏం చేస్తాం, తల్లులు పిల్లలు చెప్తూ ఉంటారు, నేను చెప్పిన మాట వినయ్యా నువ్వు, నేను చెప్పిన మాట వింటే నువ్వు బాగుపడతావు, నేను చెప్పిన మాట వినకపోతే నీకు అన్నీ నష్టాలే, బాధలే వస్తాయని తల్లులు ఏం చేస్తుంటారు, పిల్లలు చెప్తూ ఉంటారు. ప్రియదేవుని నిజంగా ఎంత అద్భుతమైన విషయం. ఇక్కడ కూడా యెహోషువ ఏం చేస్తే తెలుసా, వేడుకుంటున్నాడు. ఎవరి దగ్గర? అతనికి అలాంటి అవసరం లేదు, వేడుకున్న అవసరం లేదు. యెహోషువ దేవుని కుమారుడు. హల్లెలూయా. అలాంటి వ్యక్తి ఏం చేస్తుంది తెలుసా, ఆకాను ఎదుట వేడుకుంటున్నాడు. ఎందుకో తెలుసా, ఆకాను దృష్టి అంతా దేని మీద ఉంది తెలుసా? ఆ బంగారం మీద, ఆ షీనారు వస్త్రం మీద, ఆ వెండి మీద ఉంది అతని చూపంతా. అందుకే ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. తప్పు దేవుడు చెప్పాడు, ఇది ముట్టొద్దు, దీన్ని తాకద్దు అని చెప్పాడు, శపితమైన వాటిని తీసుకోవద్దు అని చెప్పాడు. అయితే అతని చూపంతా కూడా బంగారం మీద ఉంది, ఆ వెండి మీద ఉంది, ఆ షీనారు వస్త్రాల మీద ఉంది. అందుకే ఏం చేశాడు తెలుసా, ఆ మాటలు లెక్క చేయకుండా ఏం చేశాడు, వాటిని తీసుకున్నాడు, దొంగలించాడు, భూమిలో పాతి పెట్టాడు. ప్రియదేవుని బిడ్డ, ఎప్పుడైతే యెహోషువ ఆకానుతో చెప్పాడో చూడండి, కింద వచనం మనం చదువుదాం.
ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము.
యెహోషువతో, దేవుడైన ఇజ్రాయేల్ దేవుడు యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము.
దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును,
దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును,
200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని.
నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని.
అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి.
అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నది.
ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినంత ఒప్పుకొనేను. హల్లెలూయా. యెహోషువ ఎప్పుడైతే మాట్లాడాడో వెంటనే ఆకాను ఏం చేసిందంటే ఒప్పుకున్నాడు, నేను చేసిన తప్పు, నేను చేసింది పాపం, ఇది మంచిది కాదు. అదిగో ఆ డేరా దగ్గర చెట్టు కింద భూమిలో దాచబడి ఉంది, వెండి అక్కడ ఉంది అని చెప్తున్నాడు. ప్రియదేవుని, నేను చేసిందంతా కూడా తప్పు అని ఒప్పుకున్నాడు ఆకాను. నిజంగా ఆలోచిస్తే ఆకాను ఏం చేసి ఒప్పుకున్నాడు, కానీ శిక్ష మాత్రం తప్పలేదు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ఆకాను ఏమైనా తెలుసా, మరణించాడు. ఆకాను మాత్రమే కాదు, వారి కుటుంబం అంతా కూడా చంపబడ్డారు. వారందరి మీద రాళ్ళ కుప్పబడి వేశారు వాళ్ళ మీద అందరు కూడా. హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయం ప్రియదేవుని. ఎందుకంటే అతని దృష్టి అంతా కూడా దేని మీద ఉంది తెలుసా, బంగారం మీద ఉంది. ఈరోజు ప్రభు మాట్లాడుతుంది, నువ్వు దేనిని ఆశిస్తున్నావు, మనము దేన్ని ఆశిస్తున్నాము? ఒకవేళ ఈ లోక సంబంధమైన వాటి మీద మన దృష్టి పెడితే దానివల్ల చాలా నష్టాలు కొని తెచ్చుకుంటామని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ ఆకాను ఒక్కడు తప్పు చేసిన దాన్ని బట్టి తన పరివారం అంతా కూడా శిక్షించబడింది ప్రియదేవుని బిడ్డ. కింద వచనాలు మనం చూసినట్లయితే నిజంగా భయంకరమైన, చూడండి మాట చదువుకుందాం. 25వ వచనం చూడండి, 25వ వచనం 7:25.
అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా
అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇజ్రాయేలందరూ వాణ్ణి రాళ్లతో చావగొట్టిరి.
ఇశ్రాయేలీయులందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి
వారిని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి.
వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది.
అది నేటి వరకు ఉన్నది.
అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచిన వాడై మల్లుకొనెను.
అప్పుడు యెహోవా కోపోద్రేకముని విడచిన వాడై మల్లుకొనెను.
అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు.
అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఎంత భయంకరం అంటే చూడండి, ఈడ ఒప్పుకున్నాడు ఎవరు? ఆకాను.
చాలాసార్లు నేను ఒప్పుకున్నా కదా, నేను తప్పు చేశాను ఒప్పుకున్నాను అని చాలాసార్లు ఎందుకు నాకు శిక్ష నేను పడాలి, ఎందుకు శిక్ష నాకు కావాలి రావాలి అని చాలాసార్లు మనం కూడా చెప్తూ ఉంటాం కదా. మరి తప్పు చేస్తే లేకపోతే ఏదైనా చంపేస్తే, కొంతమంది చంపేస్తే జడ్జి ఏం చేస్తాడు? శిక్ష వేస్తాడు. ఏం వేస్తాడు? కొన్నిసార్లు జీవిత ఖైదు వేస్తాడు, కొన్నిసార్లు మరణ ఉరిచ్చేస్తాడు కదా, ఆ శిక్ష వేస్తాడు. కానీ కొన్నిసార్లు ఒప్పుకుంటే ఏం చేస్తుంది? ఒప్పుకుంటే కొంచెము ఆ శిక్ష తగ్గిపోతుంది కదా. కానీ ఇక్కడ ఆకాను జీవితంలో ఎందుకు ఆ విధంగా జరిగిందంటే, ఇక్కడ మనం కింద చదివాము, దేవుడు చాలా కోపోద్రేకంగా ఉన్నాడు, చాలా చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు చెప్పిన మాటకు ఆయన ఏం చేసి ఆకాను ఉల్లంఘించాడు. దేవుని మాటను వినకుండా ఆ శపితమైన వాటిని తీసుకుని, అందుకే చాలా కోపోద్రేకంతో ఉన్నాడు దేవుడు. ఎప్పుడైతే వారిని ఆ రాళ్ళతో కొట్టి చంపారు, చంపిన తర్వాత అగ్నితో కాల్చి వారందరి మీద రాళ్ళను కుప్పగా వేశారండి. ఎంతగా చూడండి శిక్ష వారు అనుభవించారు. ఎందుకంటే ఆకాను చేసిన తప్పును బట్టి వారందరూ కూడా వారు శిక్షకు అర్హులయ్యారు, శిక్షకు బాధ్యులయ్యారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియదేని బిడ్డ, అందుకే ఇక్కడ మనం చూస్తే అప్పుడు యెహోవా కోపోద్రేకం విడిచిన వాడై మల్లుకొనెను. వారి శిక్ష పడిన తర్వాత ఆయన కోపం ఏమైందంట? పోయింది, విడిచిపోయేను. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ, మనం చేస్తున్న కార్యాలను బట్టి దేవుడు ఎన్నోసార్లు చాలా కోపంగా ఉంటాడు. మనం చేసే పనులు మామూలు పనులు కాదు. కొన్నిసార్లు దేవునికి అయిష్టమైన పనులు చేస్తూ, కోపం తెప్పించే పనులు, రోషము తెప్పించే పనులు మనం చేస్తూ ఉంటాం. అందుకే ఎప్పుడైతే శిక్ష పడిందో దేవుడి యొక్క కోపం ఏమైందంట? చల్లారిపోయింది. కోపోద్రేకం విడిచిన వాడే అది ఏం చేశాడంట? అతడు మల్లుకొనెను.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.